Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గంలో టీడీపీ పార్టీ కార్యాలయంలో 5 మండలాల టీడీపీ నాయకులు కార్యకర్తలతో ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాలాజీ దర్శి నియోజకవర్గ స్పెషల్ అబ్జర్వర్ పత్తిపాటి పుల్లారావు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గ టీడీపీ టికెట్ ఆశిస్తున్న గోరంట్ల రవి కూడా హాజరు కావడం గమనార్హం.
పత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ ఈసారి దర్శిలో టిడిపి జనసేన ఘన విజయం సాధించబోతుందని, ప్రకాశం జిల్లాతో టీడీపీ పార్టీ కార్యక్రమాలకు ఉన్న సెంటిమెంటుతోనే తొలి పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ సమావేశాలు కనిగిరితో ప్రారంభిస్తున్నామని, 5వ తారీఖు జరగబోయే టీడీపీ సభని జయప్రదం చేయడానికి జన సమీకరణ చేసే దిశగా ఆయన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు దిశానిర్దేశాలు చేశారు.
కనిగిరి 5వ తేదీ బహిరంగ సభ. ఎందుకంటే నవశకం నాంది పలకబోతా ఉంది తెలుగుదేశం జనసేన. తొలి బహిరంగ సభ కూడా ప్రకాశం జిల్లా కనిగిరిలో ప్రారంభమవుతా ఉంది. 25 పార్లమెంటు నియోజకవర్గాలు ఈ యొక్క జనవరి మాసంలో పూర్తి చేయాలనేటువంటి ఒక షెడ్యూల్ తోటి చంద్రబాబు గారు ప్రారంభిస్తా ఉన్నారు. దానికి దర్శికి జన సమీకరణ కోసం ఈరోజు ముఖ్య నేతలతో మా బాలాజీ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు వారి సమక్షంలో ఒక ముఖ్య నేతల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కనిగిరికి ఎంత మేరకు దర్శి నియోజకవర్గం నుంచి పబ్లిక్ ని కార్యకర్తలను తీసుకువెళ్ళాలి, కనిగిరి 1,00,000కు పైబడి జరగబోయేటువంటి బహిరంగ సభలో దర్శి ఎంత మేరకు చేయాలనేటువంటిది ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అన్ని మండలాల నుంచి కూడా. ఎందుకంటే ఈరోజు ప్రజలు విసిగి వేసారి జగన్మోహన్ రెడ్డిని ఎంత త్వరగా ఇంటికి పంపించాలని ఉవ్విళ్ళూరుతా ఉన్నారు రాష్ట్ర ప్రజలు. ఫ్యాన్ కోటేసిన వాళ్ళు కూడా భరించలేమనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అనర్హుడు అనేటువంటిది ఆ పార్టీ వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. స్వాతంత్రం వచ్చిన తరువాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిన ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రజలు ఇంత విసిగి వేసారలేదు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, అధికార దుర్వినియోగం కావచ్చు, అధికార మదం కావచ్చు, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి దుర్మార్గాలు, అరాచకాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేయబట్టే మిత్రపక్షాలు ఒకటే కాదు, ఈరోజు స్వపక్షం వాళ్ళ అధికార పార్టీలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద విసిగి వేసారు ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గ పనులు ఎప్పుడు చేయలే ఏ ముఖ్యమంత్రి కూడా. కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారినేమో ఏ తప్పు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు నాలుగు గోడల మధ్య నిర్బంధించి చంద్రబాబు గారు అప్రతిష్ట పాలు కాల, జగన్మోహన్ రెడ్డి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి నవ్వుల పాలయ్యాడు. చంద్రబాబు గారి ఇమేజ్ ఇంకా 4 రెట్లు పెరిగింది. తప్పు చేయని చంద్రబాబు, ఏ సాక్ష్యం ప్రవేశపెట్టలేని జగన్మోహన్ రెడ్డి నవ్వుల పాలయ్యాడు. తప్పు చేయని చంద్రబాబు గారి గ్రాఫ్ ఏమో దేశ విదేశాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, దూరదృష్టి కావచ్చు, ఒకసారి దేశం ప్రపంచం నెమరు వేసుకునేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి కల్పించారు. ఎందుకంటే దేశానికి ఒక దిక్సూచి చంద్రబాబు గారు. జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించినటువంటి నాయకుడిని 53 రోజులు నిర్బంధిస్తే 29 రాష్ట్రాల ముఖ్యమంత్రుల ముందు కూడా జగన్ తలవంచుకునే పరిస్థితి వచ్చింది. ఆ విధంగా ఈరోజు చూస్తూ ఉంటే మనం అన్ని వర్గాల ప్రజలు తిరుగుబాటు మొదలైంది. నా వర్గం అని చెప్పుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద అయిష్టత పెరిగిపోయింది. నేను బటన్ నొక్కుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ లో ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఏదైనా సాధ్యం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఏమైనా చేయగలమన్నట్టు ప్రజలు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తిరిగి భవిష్యత్తులో ఆ పార్టీని నామరూపాలు లేకుండా చేయటానికి, ఆ పదవికి భవిష్యత్తులో మళ్ళా తిరిగి ఆ సీటు ఊహించుకోకుండా చేసేటువంటి దానికి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజాభిప్రాయానికి భిన్నంగా తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈ రోజు శాపంగా మారుతా ఉన్నాయి. చివరకు వాళ్ళ పార్టీలో కూడా చూడండి, సెకండ్ లిస్ట్ వస్తే ప్రకంపనలు సృష్టించబోతా ఉన్నారు ఆ పార్టీ వాళ్ళే. ఎవరికి అవసరం ఆ పార్టీ వాళ్లే జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపుతారు. మిత్రపక్షాలు కూడా అవసరం లేదు. మళ్ళా తిరిగి ఆయన వదిలిన బాణమే రాబోతా ఉంది. మళ్ళా రేపు ఎవరూ పనిలేదు, వాళ్ళ పార్టీలో వాళ్లే, వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డిని నామరూపాలు చేయకుండా ఏ విధంగా 151 సీట్లు సాధించి ఒక అద్భుతాన్ని ప్రజలు అవకాశం ఇచ్చారో ఒకసారి చూద్దామని ఈ రోజు మళ్ళా అంతకన్నా ఎక్కువ అద్భుతాలు సాధించబోతా ఉంది. రేపు జగన్మోహన్ రెడ్డిని ఓడించి why not 175 అన్నందుకు why not 175 రేపు తెలుగుదేశం సాధించబోతా ఉంది. పులివెందులు ఓడిపోయిన ఆశ్చర్యం లేదు జగన్మోహన్ రెడ్డి. రేపు పులివెందుల్లో కూడా రేపు గెలుపు కష్టం. ఎందుకంటే అన్ని రంగాలను మోసం చేశాడు. యువత ఈరోజు రోడ్ల పాలైపోయారు, చదివారు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, దిక్కు తోచకుండా ఉన్నారు.
నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఒకసారి చూద్దాం, మా జీవితాలు మారుతాయని యువత నమ్మారు. నమ్మించాడు అట్లా పాదయాత్ర చేసి ఏ ఒక్కటి అమలు చేయలేదు. ఈ రోజు చంద్రబాబు గారి మీద కొండంత ఆశతో ఉన్నారు, లోకేష్ బాబు మీద, చంద్రబాబు మీద. మాకు ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్తు మారుతుందని ఈ రోజు యువత ఎక్కడికి వెళ్ళినా, నిన్న జనవరి 1 చూడండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఇళ్లకి ఎక్కడ చూసుకున్నా యూతే ఉన్నారు. యూత్ తో పాటు లోయర్ మిడిల్ క్లాస్ ఎక్కువ ఉన్నారు. నిన్న ఏ ఇన్ఛార్జ్ దగ్గర కన్నా చూడండి, తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్లు ఏవైతే ఉన్నారో ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి జనవరి 1కి ఎప్పుడూ లేని మార్పు నిన్న మేము గమనించాం. యూత్, బిలో మిడిల్ క్లాస్ ఎక్కువ వచ్చారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎక్కువ వచ్చారు. అంటే మార్పుకి సంకేతం నేను జనవరి 1. ఎందుకంటే యువత పూర్తిగా నిరుత్సాహంలో ఉన్నారు. మేము పెట్టిన సూపర్ 6 ఈరోజు అద్భుతంగా ఉన్నాయి. రైతులు ఈరోజు పూర్తిగా పథకాలన్నీ రద్దు చేశారు. నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ఉన్న పథకాలు ఒక్కటి లేవు ఈరోజు. ఆ పథకాలన్నీ ఉంటే ఈరోజు రైతు బ్రహ్మాండంగా వ్యవసాయం మీద మక్కువ చూపెట్టేవాడు. ఆడబిడ్డలు దాచుకున్న ఫండ్ కూడా డైవర్ట్ చేశాడు.